ఫోటో ఫోటోసా అందరికీ నమస్కారం ఈ రోజున ప్రతి అడుగు ప్రజల కోసం అనే కార్యక్రమంలో భాగంగా బుచ్చిడిపాలెం నగర పంచాయతీలోని పదమూడు వార్డులో రోజున ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంటి సమస్యలు తెచ్చుకుంటున్నాము ఆ వీధి సమస్యలు అలానే గ్రామంలో వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలన్నీ కూడా వాళ్ళని అడిగి తెలుసుకుంటూ అలానే తెలుగుదేశం పార్టీ తీసుకొచ్చిన భవిష్యత్తు గ్యారెంటీని ప్రతి ఒక్కరికి కూడా వివరిస్తూ రేపు తెలుగుదేశం పార్టీ అధికారులు వచ్చిన తర్వాత జరగబోయే లబ్ధి గురించి కూడా అందరి కుటుంబాలకి వివరించడం జరిగింది ప్రతి కుటుంబం కూడా వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళ ఇంటికి వస్తుందనగానే ఆనంద ఆనందంగా అందరూ కూడా వాళ్ళ ఇంట్లోకి ఆహ్వానిస్తున్నారు వాళ్ళ సమస్యలన్నీ కూడా మాకు చెప్పడం జరిగింది బుచ్చిరడిపాలకి చాలామంది చెప్పేది ఏంటంటే రాత్రి చాలా దోమలు బెగిరిపోతున్నాయి కానీ ఎక్కడ కూడా ఫాగింగ్ అనండి కనీసం శానిటేషన్ ఎక్కడ కూడా మెయింటైన్ చేయట్లేదు అని చెప్పి ప్రజలు చెప్పడం జరిగింది అలానే ప్రధాన సమస్య ఇక్కడ వచ్చి మార్చరీ మనకి బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో మార్చరీ సరిగ్గా లేదు అక్కడ దాని మెయింటెనెన్స్ కూడా సరిగ్గా జరగట్లేదు ఎవరన్నా చనిపోయిన వ్యక్తులు ఎవరన్నా యాక్సిడెంట్ ద్వారా కానీ లేకపోతే ఏదైనా చనిపోయినప్పుడు అక్కడ మార్చరీకి వెళ్ళి కనీసం అక్కడ చూసి చూడలేని దుస్థితిగా ఉంది అని చెప్పి చాలామంది చెప్తున్నారు అలానే శానిటైజేషన్ ఎక్కడ కూడా జరగట్లేదు కాలువలు క్లీనింగ్ కూడా ఎక్కడ చెప్పట్లేదు మున్సిపాలిటీ పేరుకి మారింది కానీ మున్సిపాలిటీలో జరిగి జరగాల్సిన అభివృద్ధి పనులు ఎక్కడ కూడా జరగట్లేదని చెప్పి ప్రజలందరూ కూడా చెప్పడం జరుగుతుంది వీటిని ఇవాళ మీడియా ముఖంగా మేము మున్సిపల్ కౌన్సిలర్ గారికి అక్కడే ఇక్కడ అలానే ఇక్కడ ఏదైతే కౌన్సిలర్ కౌన్సిల్ మేయర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఇవాళ తెలియజేస్తున్నాము కచ్చితాలు దీని మీద మీరు అందరూ ధ్యాస పెట్టాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ప్రజా సమస్యల కోసం మిమ్మల్ని ఎన్నుకున్నారు కానీ ఇక్కడ ప్రజా సమస్యలు ఏవి కూడా తీరట్లేదు ఖచ్చితంగా మేము ఇవాళ తెలుగుదేశం పార్టీ బుచ్చిరెడ్డిపాలెం అందరూ తరపున నేను ఇవాళ కోరుతున్నాను మీరు చేయగలిగితే చేసి చూపించండి ఎందుకంటే చి చిన్న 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 మౌలిక వసతులు కల్పి కల్పించలేని మీరు ఇవాళ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు పెద్ద పెద్ద ప్రాజెక్టులు పూర్తి చేస్తామని చెప్పి అంటున్నారు ఇవాళ మేము మంచినీళ్ళు తీసుకొచ్చి అందరికీ ఇస్తామని చెప్పంటున్నారు గతంలో మా నాన్నగారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఈ పదమూడు వార్డు చుట్టుపక్కల పద్నాలుగు బోర్లు మనం వేసి అలా నుంచి మంచినీటి సమస్యను మేము తీర్చేయడం జరిగింది అలానే రేపు రాబోయే కాలంలో కూడా ఇక్కడ మున్సిపాలిటీగా మార్చుకున్నాము మున్సిపాలిటీకి మారి ఇక్కడ జరగాల్సిన ఏవైతే డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఉన్నాయో అన్నీ కూడా జరగట్లేదు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడం తద్యం వచ్చిన తర్వాత ఇక్కడ జరగాల్సిన అన్ని అభివృద్ధి పనులు ఖచ్చితంగా రాబోయే పదేళ్లలో బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీని ఒక ఆదర్శ నగర పంచాయతీగా తీర్చిదిద్దే దానికి విధంగా ఇక్కడ అడుగులు వేస్తాము ఇక్కడ ఒక లైబ్రరీ లేదు అలానే ఇక్కడ చిల్డ్రన్ పార్క్ ఏరియాస్ డెవలప్మెంట్ జరగట్లేదు అలానే గ్రీనరీ ఎక్కడ కూడా పెంపొందించినట్టు మున్సిపాలిటీలో ఇవన్నీ కూడా మౌలిక వస్తువులు కల్పన జరగాలి కానీ అవన్నీ కూడా జరగట్లేదు డెఫినెట్గా అవన్నీ కూడా మేము రాబోన్న రోజుల్లో ఖచ్చితంగా చేస్తాము అలానే ప్రజలు ఇంకా కూడా చాలా సమస్యలు చెప్పున్నారు కొంతమంది పెన్షన్స్ రావట్లేదు అని చెప్పి జరిగింది అలానే హ్యాండిక్యాప్డ్ ఉన్న వాళ్ళు కూడా హ్యాండిక్యాప్ పెన్షన్స్ రావట్లేదు కొంతమందికి రేషన్ తొలగిపోయాయి అని చెప్పి ఇలాంటి సమస్యలు చాలామంది ఇవాళ తిరుగుతున్నప్పుడు చాలామంది చెప్పడం జరిగింది ఇవన్నీ కూడా ఖచ్చితంగా రేపు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత వీటన్నిటికి కూడా మేము ఒక పరిష్కారం చూపించి వాళ్ళందరూ కూడా వాళ్ళు ఏదైతే సమస్యలు మాకు చెప్పారో అవన్నీ కూడా ఖచ్చితంగా పరిష్కరిస్తామని చెప్పి వాళ్ళు బుచ్చిరెడ్డి పదంతో పదమూడో వార్డు సమస్య ఏదైతే నాకు చెప్పారో వాళ్ళందరూ కూడా తెలియజేస్తున్నాము అలానే ఈ రోజున వార్డ్ నుంచి సోము రామచంద్రారెడ్డి గారు సోము అనిత అలానే మోపూరు ఎల్లారెడ్డి గారు వాళ్ళతో పాటు వాళ్ళ అనుచరులు వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా తెలుగుదేశం పార్టీ తీర్థాన్ని పుచ్చుకొని వాళ్ళ పార్టీలోకి వాళ్ళందరూ కూడా ఆహ్వానిస్తున్నాము వాళ్ళందరినీ సాధారణంగా తెలుగుదేశం పార్టీలో కుటుంబంలోకి ఆహ్వానిస్తూ వాళ్ళకి మంచి వాళ్ళ సేవల్ని ఖచ్చితంగా రేపు రానున్న రోజుల్లో వాడుకుంటాము అలానే వాళ్ళకి మంచి స్థానం కూడా తెలుగుదేశం పార్టీలో కల్పిస్తామని చెప్పి వాళ్ళందరూ కూడా మేము తెలియజేస్తున్నాము వాళ్ళని మా ఏదైతే బుచ్చిరెడ్డిపాలెం మండల నాయకత్వం అలానే ఇక్కడ పదమూడు వార్ట్ వార్డుని ప్రాతినిధ్యం వహిస్తున్న దయాకర్ రెడ్డి గారికి అలానే ప్రభాకర్ రెడ్డి గారు కూడా వాళ్ళందరినీ కలుపుకొని పోయి రే రానున్న రోజుల్లో తెలుగుదేశం పార్టీ శక్తివంతం చేసేదా విధంగా మీ అందరూ కూడా అడుగులు వేయాలని చెప్పి మీ అందరూ కూడా కోరుకుంటున్నాను ఈ రోజున మనం చూస్తున్నాము జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టారు నేరం కోసం పాలన నాలుగేళ్ల పదినేళ్ళ కాలంలో ఏం జరిగిందని మనం ఒకసారి చూసుకుంటే ఎక్కడ కూడా ఏ అభివృద్ధి కార్యక్రమాలు లేవు కేవలము ప్రతి ఒక్కరికి నేను మీ బిడ్డ మీ బిడ్డ మీ బిడ్డ అని చెప్పి ప్రెస్ మీట్స్లో చెప్పుకుంటూ వెళ్తున్నారు కానీ ప్రజలందరూ ఏమంటున్నారంటే మీరు నా మీ బిడ్డ మీ బిడ్డ అని చెప్తున్నారు రేపు వచ్చి మా ఆస్తులు అడుగుతాడేమో మా పొలాలు తీసేసుకుంటాడేమో మా ఇల్లు అన్నీ తీసేసుకుంటాడేమో అని చెప్పి ప్రజలందరూ కూడా ఒక ఆలోచనకు వచ్చేశారు రేపు ఖచ్చితంగా అందరూ కూడా తెలుగుదేశం పార్టీ వైపే మొక్కు చూపుతు చూపబోతున్నారు ఎందుకంటే ఒక అవకాశం కోరారు జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఒక అవకాశం కోరారు అవకాశం ఇచ్చారు ఇచ్చిన తర్వాత దాన్ని ప్రూవ్ చేసుకోలేక జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ వైఫల్యం వైఫల్యం చెందారు అలానే ఇవాళ మనం చూసాము ఒక పక్కన ప్రజలకి సంక్షేమం అంద అందించకుండా ఇంకో పక్కన ఏం చేశారంటే మనకి ఉన్న సహజ వనరులన్నీ కూడా దోచుకొని వాళ్ళ తిన్నారు దాంట్లో మన కోరు నియోజకవర్గంలో కూడా సహజ సంపాదించి ఇక్కడ కనిగిరి రిజర్వాయర్ నేను కూడా ఎక్కడో నిన్న కాకుండా నిన్న చూశాను నేను ఒక ఆర్టికల్ ఒకటి వేశారు కనిగిరి రిజర్వాయర్ గాంధీ సంఘం దగ్గర మళ్ళీ ఊట మొదలైంది గతంలో చేసిన తవ్వకాల వల్ల ఊట మొదలైందని చెప్పి అన్నారు ఒకసారి అక్కడికి వెళ్ళి ఖచ్చితంగా పరిశీలించాల్సిన అవసరం ఉంది నిజంగా ఊట మొదలైందా దానికి ఏం చేయాలి ఆ చర్యలు అనేది ఒకసారి ఖచ్చితంగా మనం పరిశీలించాల్సిన అవసరం ఇలానే గ్రావ్యులు ఎత్తేసారు మట్టి ఇష్టాంతరం ఎత్తేసారు గతంలో మనకు తెలుసు వరదలు వచ్చాయి వరదలు వచ్చిన దానికి కారణం ఏంటంటే కట్టల మీద ఉన్న మట్టి అంతా కూడా ఇష్టాంతరం వాళ్ళు తీసేసి అమ్మేయడం వల్ల ఇవన్నీ కూడా కట్టలు బలీనంగా పడిపోయి వరదలు వచ్చిన సమయంలో కట్టలు అన్నీ తెగిపోయి ప్రాంత బుచ్చిరెడ్డిపాలే కాదు కోవూరు కోవూరు టౌన్ పాడు చుట్టుపక్కల ఉన్న అన్ని ప్రాంతాలు కోవ్వురు నియోజకవర్గం ఎక్కువగా డ్యామేజ్ అయింది మన రెండేళ్ళ ముందు వచ్చిన ఈ తుఫా ఈ ఏదైతే వరదల వల్ల ఇలాంటి వాటికి కారణం ఏంటంటే వీళ్ళు సహజ వనరులను ఇష్టాన్సార్ను దోచేశారు అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఏ ప్రాంతాన్ని వదలలేదు ఇక్కడ ప్రసన్న కుమార్ రెడ్డి గారు కూడా ఏ సహజ వనరులు ఉంటే అవన్నీ కూడా దోచుకొని తింటున్నారు ఖచ్చితంగా వీటిని అన్నింటినీ అరిగెట్టాల్సిన అవసరం ఉంది అలానే ఎవరైతే ఈ దోపిడీ చేశారో ఆ దోపిడీ వాళ్ళందరూ కూడా కోర్టుకి ఇచ్చి వాళ్ళ మీద విచారణ జరపాల్సిన అవసరం ఉంది దీనికి ఖచ్చితంగా రేపు తెలుగుదేశం పార్టీ అధికారులు వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే మనకున్న గూగుల్ దాని ద్వారా మనం మ్యాప్స్ తీసుకొచ్చి ఆ రోజున పొజిషన్ ఎలా ఉంది ఈ రోజున పొజిషన్ ఎందుకు ఎంత ఉంది ఎంత దోపిడికి గురైంది దీన్ని ఎవరు దోపిడీ చేశారని ఖచ్చితంగా విచారణ జరిపి దాని మీద రికవరీ చేపట్టాల్సిన అవసరం ఎంతగానో ఉంది ఖచ్చితంగా దాన్ని చేపడతామని చెప్పి ఈ రోజున ప్రజలందరూ కూడా చేస్తున్నారు నారా లోకేష్ గారు కూడా ఇవన్నీ ఎక్కడికక్కడ శంకరరావు కార్యక్రమం ద్వారా ఎక్కడెక్కడ ప్రజాప్రతినిధులు అలానే అక్కడ ఉన్న నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న దోపిడీల మీద ఆయన కూడా దళమెత్తుతో ఆయన ఆయన శైలిలో ఆయన ముందుకెళ్తున్నారు ఇప్పటికే మనం చూసాము ఉత్తరాంధ్రలో ఇప్పటికే మూడు సభలు ఏర్పాటు చేయడం జరిగింది అలానే ఆయన సభలు ఎక్కడికి వెళ్ళినా కూడా సభలన్నీ కూడా ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పడుతున్నారు రాను రోజు రోజుల్లో మనకి ఇక్కడ కూడా వస్తారు ఇక్కడ జరుగుతున్న దోపిడీల గురించి కూడా ఖచ్చితంగా నారా లోకేష్ గారు శంకర కార్యక్రమం ద్వారా గలమెత్తపోతున్నారు మేము కూడా ఆయనకి ఆయన ఆయనకి తోడుగా ఖచ్చితంగా నిలబడతాము జరిగిన దోపిడీలన్నిటికీ కూడా తెలుగుదేశం పార్టీ వాటినన్నింటికి కూడా బహిష్కరితం చేస్తాము బయట పెడతాము అలానే ఈ దోపిడీకి కారణమైన వాళ్ళందరూ కూడా శిక్ష పడేదాకా తెలుగుదేశం పార్టీ కృషి చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ రోజున ఈ జరిగిన ప్రతి అడుగు ప్రజల కోసమైన కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసిన మండల నాయకత్వానికి అలానే పదమూడవ వార్డు నాయకులకి అలానే ఇతర వార్డ్స్ నుంచి వచ్చిన వార్డు కౌన్సిలర్కి కౌన్సిలర్ కంటెస్టెంట్స్కి అలానే వార్డ్ కౌన్సిలర్స్కి అలానే ఇతర నాయకులకి ఇతర మండలాల నుంచి వచ్చిన నాయకత్వానికి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం